Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుకుంటాను, మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. అందులో నేను కూడా బాగుండాలని కోరుకుంటాను, ఓకేనా? ఈరోజు ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే పులిహోర. పులిహోర ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. సో ఆ పులిహోర ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో నా స్టైల్లో ఒక్కసారి చేసి చూపించాలని మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్, ఓకేనా? స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? రండి. పులిహోర కోసం రైస్ బాయిల్ అవుతుంది. చింతపండు, ఈ చింతపండుని నేనేం చేశానంటే శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని దాన్ని వడకట్టి అలాగా నేను బాయిల్ చేస్తున్నాను అనమాట. ఈ చింతపండులో మనం ఏం వేసుకోవాలంటే పచ్చిమిర్చి, పసుపు, సాల్ట్, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇంకా వేయలేదు, వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేయాలన్నాను కదా, చింతపండు పులుసులో వేస్తున్నాను చూడండి. ఇలా చింతపండులో వేసుకోవడం వల్ల ఏంటంటే పులిహోరకి ఇదే హైలైట్ టేస్ట్ అన్నమాట. పొడవుగా ఒక 3-4 పచ్చిమిర్చి వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి వేసాను. ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, 2 spoons oil. Half spoon పసుపు. ఫ్రెండ్స్, చింతపండు పులుసు బాగా బాయిల్ అవుతుంది, రైస్ కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్.
బాగా బాయిల్ అయ్యి దగ్గరికి రావాలన్నమాట, చిక్కబడిపోవాలి ఇది పూర్తిగా. ఫ్రెండ్స్, రైస్ బాయిల్ అయిపోయింది. సో ఈ రైస్ని మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. ఈ లోపల మనకి చింతపండు బాగా ఉడికిపోయి దగ్గరగా వస్తుంది. వేడి వేడి రైస్. ఇలా రైస్ వేడి వేడి అన్నాన్ని మనం విడిగా కొంచెం ఇలా బేషన్లోకి తీసి పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి చింతపండు పులిహోర కదా, ఇది కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రైస్ని మనం ఇందులో పక్కన తీసి పెట్టుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వాలన్నమాట. ఈ లోపల మనం పోపుకి రెడీ చేసేసుకుందాం. ఎందుకంటే చింతపండు పులుసు ఆల్రెడీ చాలా దగ్గరికి వచ్చేసింది, ఉడికిపోయినట్టే అనమాట. ఈ లోపల మనం పోపుకి రెడీ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చింతపండు పులిహారానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి పోపుకి, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు ఇవి. ఫ్రెండ్స్, ఇంకా తాలింపు పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను, స్టవ్ ఆన్ చేస్తున్నాను. సో చింతపండు చాలా దగ్గరికి వచ్చేసింది, ఆపేస్తున్నాను. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. దీనికి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, అలా అని మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోను, కొంచెం పులిహారానికి సరిపడా. 1 tablespoon, 2, 3, 4, 5. 5 table spoon oil వేసాను. ఆల్రెడీ చింతపండులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ముందుగా మినపప్పు వేస్తున్నాను, జీలకర్ర, ఆవాలు, దీనికి టేస్టే ఆవాలు, తర్వాత పచ్చెనగపప్పు. ఇవన్నీ వేసుకున్నాక తిప్పేసుకున్నాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టేస్తున్నాను, మళ్ళీ పోపు మాడిపోతే అస్సలు బాగోదు. ఈ టైంలో ఎండుమిర్చి వేసేస్తున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, శనగలు. ఇవి బాగా వేపుకోవాలి, కొంచెం బ్రౌనిష్ వచ్చేదాకా. ఫ్రెండ్స్, నేను చింతపండులోనే 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. బాగా ఉడికిపోయింది చూసారా, ఇలాగా ఉడకాలి చింతపండు గట్టిగా, అంటే చిక్కబడిపోవాలి బాగా. చూడండి పోపు చాలా వరకు. ఫ్రెండ్స్, పులిహోరలో అల్లం ముక్కలు కూడా వేసుకుంటారు. నేను వేయట్లేదు, ఎందుకంటే బుజ్జిగాడు ఆ అల్లం ముక్క వచ్చింది అనుకోండి వాడు పులిహోర తినట్లేదు, అందుకని వాడి కోసం నేను స్కిప్ చేస్తున్నాను అల్లం. అల్లం వేస్తే ఇంకా టేస్ట్ పెరుగుతుంది పులిహోరానికి. ఫ్రెండ్స్, చాలా వరకు అయిపోయింది. ఈ టైంలో మనం పసుపు యాడ్ చేసేసుకుందాం. పసుపు నేను ఆల్రెడీ ఒక హాఫ్ స్పూన్ వేసేసాను కదా, ఎక్కువ పసుపు వేస్తే వేడి చేస్తుందేమో, అందుకే కొంచెం వేస్తున్నాను. పసుపు మంచిదే, మరీ ఎక్కువ తిన్నా.
నేను ఎక్కువ హెల్త్ గురించి చెప్తున్నానన్నా, మరి హెల్తే కదా మెయిన్ ఇంపార్టెంట్ మనకి. ఈ టైంలో మనం ఏం చేసుకోవాలంటే చింతపండు ఉడికించి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకోవడమే పోపులో. ఈ గ్రేవీ ఫ్రెండ్స్ మనం 1 వీక్ వరకు డబ్బాలో పెట్టుకొని ఉంచేసుకోవచ్చు, పాడవకుండా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు కలుపుకొని తినేసేయచ్చు. ఒక 1 మినిట్ ఇలాగా అంటే ఆయిల్కి అది అబ్జర్వ్ చేసుకునే అంతసేపు మనం అలా ఉంచేసేద్దాం, ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది, అంటే పూర్తిగా ఉడికిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనం ఈ చింతపండు గ్రేవీ తాలింపుని మనం ఆ రైస్లో వేసుకొని కలుపుకుందాం, ఓకేనా? రైస్ ఎప్పుడు కొంచెం పొడి పొడిలాడుతూనే ఉండాలి. రైస్ ఇలా పొడి పొడిలాడడం అయితే బాగుంటుంది పులిహోర, మెత్తగా వండుకుంటే బాగోదు అని మీ అందరికీ తెలుసు అనుకోండి, నేను మామూలుగా చెప్తున్నా. ఫస్ట్ కొంచెమే వేసుకోండి. వేసుకొని ఇలాగా గంటితో ఇలా కలుపుకోండి. గంటితో కన్నా చేతితో కలిపితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, కానీ కాలుతుంది కదా. చింతపండు పులిహోర ఎమ్మి ఎమ్మి.
ఇలా కలుపుకున్నాక మళ్ళీ ఆ కొంచెం కూడా యాడ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, మరి ఇంకా టేస్ట్ చేసే టైం వచ్చేసింది, టేస్ట్ చేద్దాము, ఓకేనా? పులిహార పులిహార. ఫ్రెండ్స్, ఇంకా మరి పులిహార చేసుకున్నాక లేట్ చేయకూడదు, టేస్ట్ చేసేసి మీకు చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి చూడండి, తింటున్నా, ఎక్సలెంట్గా ఉంది. పులిహారని ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? మాటలు లేవు అసలు. సరేనా? చూశారు కదా ఫ్రెండ్స్, మరి నేను చేసిన పులిహార నా స్టైల్లో చేశాను. మీ అందరికీ పులిహార చేయడం వచ్చు, నా స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను టర్మరిక్ అంటే పసుపు తక్కువగా వేసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంతటితో నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే kishoresatya vlogs అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ నాకు తోడుగా నిలుస్తారని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఇంకా ఏమిటంటే నా వీడియోని ఎండ్ వరకు చూసేసేయండి, స్కిప్ చేయకండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా పులిహోర నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.